మళ్ళీ అదే అభ్యర్థి మరి గల్లీలో గెలవనోడు, ఆయన సొంత ఊర్లో కూడా మెజార్టీ రానోడు, దుబ్బాకల మెజార్టీ రానోడు బుద్ధి చెప్పి ఈడికేళ్ళి పంపిస్తే మళ్ళీ నేను ఉంటా, మళ్ళీ నేను ఉంటా అని సిగ్గు లేకుండా మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ వస్తున్నాడు. మీరందరూ కూడా గమనించాలి, దుబ్బాకల చెల్లని రూపాయి ఢిల్లీలో చెల్లుతుందా ఒక్కసారి ఆలోచించుండ్రి. ఇది ఉద్యమాల గడ్డ, దుబ్బాక అంటే ఉద్యమాల గడ్డ. ఈ రోజు ఏ బీజేపీకో కాంగ్రెస్కో ఓటేస్తే మరి బొందలగడ్డ చేస్తారు తప్ప మళ్ళీ దీనికి ఆశ నిరాశ, పూర్తిగా నిరాశ పాలైపోతుంది. మొన్ననే మనం మోసం జరిగింది ఉప ఎన్నికల్లో, ఎన్నో వాగ్దానాలు చేసిండు. మరి ఆ వాగ్దానాలన్నీ కూడా ఎక్కడ కాలేదు, మనం అందరం కూడా గ్రహించినాం. మరి మొన్న చేయనోడు మళ్ళీ వచ్చి మళ్ళా ఏమో చేస్తా అంటే ఇలా నమ్ముతామా? నా మీదనే ఓటమి పాలైండు. సర్కార్ పాట ఒకటోసారి, మళ్ళీ సర్కార్ పాట రెండోసారి, మళ్ళీ రెండోసారి కూడా ఓడగొట్టిన, మూడోసారి కూడా సర్కార్ పాట మూడోసారి ముచ్చటగా మళ్ళీ కూడా ఓడగొట్టే బాధ్యత మీ అందరి మీద ఉన్నది. నేను ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా మూడోసారి ఓడిపోతాడని చెప్పి దుబ్బాక గడ్డ మీద చెప్తున్నా. ఎందుకంటే ఒక మోసగాడు, ఒక దౌల్ బాగి ఇలాంటి వాడు మళ్ళీ వచ్చి దుబ్బాకల మరి ఓట్ల కోసం రకరకాలుగా జిమ్మిక్కులు చేస్తున్నారు. మీరందరూ కూడా గమనించాలి గుంట నక్కలను.